టీటీడీ నిధుల విషయంలో కూడా ఆ నిధులు ఎలా ఖర్చు పెడుతున్నారు, దేనికి ఉపయోగిస్తున్నారు అనే దానికి సంబంధించి హైకోర్టు తాజాగా టీటీడీని ప్రశ్నించింది. టీటీడీ నిధులు, ఈ రోడ్ల నిర్మాణానికి సంబంధించి వాడిన నిధులు ధార్మిక కార్యక్రమాలకు, ధార్మిక కార్యకలాపాలకి ఉపయోగించాలి, మీరు వాటిని ఎలా ఉపయోగించారు, ఎందుకు ఉపయోగించారు చెప్పండి అంటూ హైకోర్టు ప్రశ్నించింది. ఇది ఒక రకంగా టీటీడీ పాలక మండలికి అలాగే చైర్మన్కి ఒక ఊహించని షాక్ అని చెప్పాలి. ప్రధానంగా శ్రీవారి భక్తుల సౌకర్యార్థం తిరుపతిలో రోడ్ల నిర్మాణానికి, పారిశుద్ధ పనులకు టీటీడీ నిధులను వెచ్చించేందుకు గతంలో తీసుకున్న నిర్ణయం విషయంలో తాజా వైఖరి ఏంటో తెలపాలి అంటూ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే టీటీడీని ప్రశ్నించింది. అలాగే తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడాను కూడా ఆదేశించిందట. తదుపరి విచారణ వాయిదా వేసింది. అయితే ఇక్కడ ప్రధానంగా తిరుపతిలో రోడ్ల నిర్మాణం అలాగే పారిశుద్ధ పనులకు టీటీడీ నిధులు ఖర్చు చేయడాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించాలని కోరుతూ బీజేపీ నేత జి భాను ప్రకాష్ రెడ్డి ఒక పిల్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యంపై విచారణ జరిపింది ధర్మాసనం. టీటీడీ నిధులను ధార్మిక కార్యకలాపాలకు మాత్రమే వినియోగించాలి, 100 కోట్ల విషయంలో తాజా వైఖరి ఏంటో స్పష్టం చెయ్యాలి అంటూ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఒక రకంగా ఇప్పుడు పాలక మండలి తిరుమల తిరుపతి దేవస్థానం దీనికి ఏం సమాధానం చెప్తుందనేది చూడాలి.